Hi students and parents, welcome back to my channel. NEET UG 2025 counselling వాళ్ళకి శుభవార్త. ఇది కొత్తగా మరి MBBS seats కానీ మరి ఎండి పీజీ సీట్స్ కానీ వస్తాయని ఒక కథనం అయితే రావటం జరిగింది. అందుబాటులోకి అదనపు వైద్య సీట్లు అంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా, మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఆల్రెడీ 1,20,000 ఎంతో సీట్లు ఉన్నట్టుండే, దానికి సంబంధించిన ఇంకా మరి 8,000 సీట్లు వస్తాయని, అంటే ఆల్ ఓవర్ ఇండియా 8,000 సీట్లు, మరి ఆంధ్ర తెలంగాణ అని భావించబోకండి. మరి ప్రస్తుత విద్యా సంవత్సరంలో అదనంగా 8,000 under graduate, UG, post graduate, PG వైద్య సీట్లు అందుబాటులోకి రానున్నాయి. జాతీయ వైద్య ఎన్ఎంసీ అధిపతి డాక్టర్ అభిజిత్ షేర్ ప్రకటించారు. వైద్య కళాశాల ప్రవేశాలకు సంబంధించి అవినీతి జరిగినట్టు ఆరోపణలు రావడంతో సిబిఐ దర్యాప్తు చేపట్టి ఇక్కడ వైద్య కళాశాల ప్రవేశాలకు అవినీతి 34 మందిపై ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. ఈ దర్యాప్తు వల్ల మొత్తం 8,000 అదనపు యూజీ దర్యాప్తు చేశారు కదా, దీనివల్ల ఏంటంటే ఈ దర్యాప్తు వల్ల 8,000 అదనపు యూజీ పీజీ సీట్లు అందుబాటులోకి వస్తాయని అభిజిత్ చెప్పారు. ఎంబీబీఎస్ చివరి విద్యార్థులకు, ఏడాది విద్యార్థులకు నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ జరపాలనేది వినూత్న భావనే, కానీ రాష్ట్ర స్థాయి విశ్వవిద్యాలయ పరీక్ష పద్ధతి నుంచి జాతీయ నమూనాకు మారడం ఎలా అనేది పరిశీలించాల్సి ఉందని చెప్పారు. ఇక్కడ ఎన్ఎంసి డైరెక్టరు అభిజిత్ షేర్ ప్రకటించారు, 8,000 సీట్లు వస్తాయంట. మనకి 8,000 సీట్లు ఇక్కడ ఎంబీబీఎస్, దీనిలో ఎంబీబీఎస్ ఎండికి సంబంధించిన, అంటే ఎంబీబీఎస్ ఎక్కువ ఉంటాయి నాకు తెలిసి, ఎందుకంటే ఎంబీబీఎస్ ఒక 6,000 ఉన్నాయి అనుకోండి, ఒక 6,000 సీట్లు ఉంటాయి, 2,000 పీజీ సీట్లు ఉండే అవకాశం ఉంది. ఇది అప్డేట్ స్టూడెంట్స్, ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. మనకి 8,000 సీట్లు మరి ఈ సంవత్సరము ఆల్ ఇండియా కోటాలో పెరుగుతాయా, మరి ప్రతి దీనికి సంబంధించింది ఏంటంటే తెలంగాణలో మనకి 8,000 సీట్లు ఎక్కడ పెరుగుతాయి అంటే మరి తెలంగాణలో మరి కాలేజీల్లో పెరుగుతాయా, ఏపీలోని మెడికల్ కాలేజీల్లో పెరుగుతాయా అనేది మనకి ఇంకా అంతవరకు క్లారిటీ లేదు. కానీ 8,000 అయితే ఓవరాల్ ఇండియా లెవెల్లో మనకు ఓవరాల్ 1,20,000 సీట్లు MBBS సీట్లు ఉన్నాయి. ఒక 8,000 పెరిగితే దానిలో ఆ కౌంట్ పెరిగిద్ది అనేది we are not sure. ఇంకా మరి దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉంటే మళ్ళీ ఇస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ మరి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ 8,000 అనేది తెలంగాణ రాష్ట్రంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కాలేజీల్లో పెరుగుతున్నాయా, మరి ఆల్ ఓవర్ ఇండియా మరి ఏఐక్యూ ఉండ కదా, మరి ఏఐక్యూలో పెరుగుతాయా అనేది ఏదైనా మరి ఇది నాకు తెలిసి ఇదేంటంటే రాష్ట్ర కాలేజీల్లో పెరిగితే ఆటోమేటిక్గా ఏంటంటే ఎయిమ్స్లో పెరుగుతాయా అనేది we are not sure అనమాట. రాష్ట్రంలో పెరిగితే ఆటోమేటిక్గా కోటా ఏఐక్యూకి వెళ్ళింది కాబట్టి నో ప్రాబ్లం. ఇది students, all the best, thank you, bye.